Modi త్వరలో చేయబోయేటటువంటి విదేశీ టూర్లు చాలా కీలకమైనటువంటివి. అందులో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని కలిసేటటువంటి అంశం కూడా ఉన్నది. దానికి సంబంధించిన ఒక చిన్న అప్డేట్. 22వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశం కోసం వ్లాదిమిర్ పుతిన్ ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ జూలై 8, 9 తేదీల్లో మాస్కోకు చేరుకోబోతున్నారు. అదే తేదీల్లో రష్యాతో పాటుగా ఆస్ట్రియాలో అధికారిక పర్యటన ఉంటుందని చెప్పేసి మనకి MEA భారత విదేశాంగ శాఖ ప్రకటన ద్వారా తెలుస్తోంది. గడిచిన 5 ఏళ్ల కాలంలో ప్రధాని మోదీ రష్యాను పర్యటించడం ఇదే మొదటిసారి. ప్రధానంగా ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న యుద్ధం తరువాత ఆ దేశాన్ని సందర్శించడం తొలిసారి. ఇక వీరిద్దరి మధ్య ఏం చర్చకు వస్తుంది అనే విషయం పైపైన మాట్లాడుకోవాలంటే ఇరు దేశాల మధ్య సంబంధాలను సమీక్షిస్తారు, సమకాలీన ప్రాంతీయ ప్రపంచ అంశాలపై చర్చిస్తారు, అంతర్గతంగా యుద్ధానికి సంబంధించినటువంటి విషయాల మీద కూడా మాట్లాడతారు. ఆ తర్వాత రష్యా నుంచి ఆస్ట్రియాకు మోదీ వెళ్తారు. ఆస్ట్రియాకు భారత ప్రధాని వెళ్ళడం 41 సంవత్సరాల్లో ఇదే ఫస్ట్ టైం. అక్కడి స్థానిక నేతలను కూడా కలుస్తారంట. ప్రముఖ వ్యాపారులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. రెండు దేశాల పర్యటనలో ప్రవాస భారతీయులతో మోదీ సంభాషించేటటువంటి ప్రోగ్రాం కూడా ఉంది.